మన Narsanna Muchatla ద్వారా ఛానల్ ద్వారా పెద్దలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, వారి కుటుంబ సభ్యులు మరియు అందోల్ నియోజకవర్గ ప్రజలు, అందోల్ జోగిపేట మున్సిపల్ ప్రజలు మరియు రెండో వార్డు ప్రజలుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మంచిగా ఈ నూతన సంవత్సరంలో మనమందరము ఇంకా అభివృద్ధి చెంది ముందడికి పోవాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.